అందరికీ నమస్కారం. మనందరికీ ఎంతో ఇష్టమైన తియ్యని ఒక పండు గురించి ఈరోజు మాట్లాడుకుందాం. అదేనండి సపోటా. చూడటానికి చాలా చిన్నగా, మామూలుగా కనిపించినా ఇందులో దాగి ఉన్న ఆరోగ్య ప్రయోజనాలు తెలిస్తే మాత్రం ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అవును, నిజంగానే మనం చాలా సాధారణంగా చూసే ఈ పండు మన ఆరోగ్యానికి ఎన్నెన్నో అద్భుతాలు చేయగలదు. అవేంటో తెలుసుకోవడానికి రెడీగా ఉండండి. సరే, మరింకెందుకు ఆలస్యం, అసలు విషయంలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఈ సపోటా పండు గురించి కొన్ని బేసిక్ విషయాలు తెలుసుకుందాం. సపోటాని చిక్కు అని కూడా పిలుస్తూ ఉంటారు. మన భారతదేశంలో ఇది చాలా అంటే చాలా ఫేమస్. పైకి చూడటానికి గోధుమ రంగులో ఉన్నా లోపల మాత్రం నోట్లో వేసుకుంటే కరిగిపోయేంత మెత్తగా, తీయగా గుజ్జు ఉంటుంది. అందుకే కదా చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ల వరకు అందరూ దీన్ని అంతగా ఇష్టపడతారు. మరి ఇంత టేస్టీగా ఉండే ఈ పండులో మన శరీరానికి మేలు చేసే పోషకాలు ఏమేమున్నాయో ఇప్పుడు చూద్దాం. దీంట్లో మనకు అవసరమైనవి చాలా ఉన్నాయి. ముఖ్యంగా జీర్ణక్రియకు సాయపడే ఫైబర్ చాలా ఎక్కువగా ఉంటుంది. అదొకటే కాదు, vitamin A, vitamin C, iron, potassium ఇలా ఒకటేమిటి ఎన్నో ముఖ్యమైన పోషకాలు ఇందులో పుష్కలంగా ఉంటాయి. వీటన్నిటితో పాటు మనకు శక్తినిచ్చే సహజమైన చక్కర్లు కూడా ఉంటాయి. అవును, ఇందాక మనం చెప్పుకున్న ఈ సహజ చక్కర్ల వల్లే సపోటా తిన్న వెంటనే మనకు శక్తి వస్తుంది. అందుకే దీన్ని ఒక న్యాచురల్ ఎనర్జీ బూస్టర్ అని కూడా అంటారు. సరే, ఇన్ని పోషకాలున్నాయి అంటున్నాం. మరి వీటివల్ల మన ఆరోగ్యానికి అసలెలాంటి లాభాలు కలుగుతాయో ఇప్పుడు వివరంగా చూద్దాం. ముందుగా జీర్ణ సమస్యలు. సపోటాలో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇది మలబద్ధకం లాంటి ఇబ్బందులను దూరం చేస్తుంది. మన డైజెస్టివ్ సిస్టమ్ని చాలా హెల్దీగా, చురుకుగా ఉంచుతుందన్నమాట. ఇక రెండో ముఖ్యమైన విషయం ఇమ్యూనిటీ. ఇందులో ఉండే విటమిన్ సి మన శరీరానికి ఒక రక్షణ కవచంలా పనిచేస్తోంది. అంటే జలుబు, దగ్గు లాంటి చిన్న చిన్న అనారోగ్యాలు మన దగ్గరకు రాకుండా కాపాడుతుంది. రోజంతా పనిచేసి బాగా అలసిపోయినట్లనిపిస్తోందా? అప్పుడు ఒక్క సపోటా తినండి చాలు. మనం ముందే చెప్పుకున్నట్టు ఇది ఇన్స్టెంట్ ఎనర్జీ ఇస్తుంది. నీరసాన్ని, అలసటని చిటికెలో మాయం చేస్తుంది. ఇక పిల్లల విషయానికి వస్తే వాళ్ల పెరుగుదలకు ఈ పండు చాలా బాగా సహాయపడుతుంది. ఎందుకంటే వారి సరి అయిన ఎదుగుదలకు కావలసిన చాలా ముఖ్యమైన పోషకాలు ఈ ఒక్క పండుతోనే అందుతాయి. అయితే ఇన్ని మంచి గుణాలు ఉన్నాయని చెప్పి ఎక్కువగా తినకూడదు కదా, కొన్ని జాగ్రత్తలు కూడా తీసుకోవాలి. అవేంటో ఇప్పుడు చూద్దాం. రెండు సింపుల్ రూల్స్ గుర్తుపెట్టుకోండి. మొదటిది, డయాబెటీస్ ఉన్నవాళ్లు కొంచెం చూసుకుని మితంగా తినాలి. ఇక రెండోది, ఆరోగ్యంగా ఉన్నవాళ్లు ఎవరైనా సరే రోజుకి ఒకటి లేదా రెండు తింటే సరిపోతుంది. అంతకు మించి వద్దు. అతిగా తింటే కొన్నిసార్లు కడుపులో ఇబ్బందిగా అనిపించొచ్చు. ఓకే, ఎంత తినాలో తెలిసింది. మరి ఎలా తింటే దీనివల్ల వచ్చే ప్రయోజనాలు మనకు పూర్తిగా అందుతాయి? అది కూడా తెలుసుకుందాం.
ఎప్పుడైనా సరే సపోటాని బాగా పండిన తర్వాతే తినాలి. పచ్చిగా ఉన్నప్పుడు అస్సలు తినకూడదు. ఇక టైమింగ్ విషయానికొస్తే ఉదయం పూటగాని మధ్యాహ్నం స్నాక్లాగా గాని తినడం బెస్ట్. రాత్రిపూట మాత్రం తినకపోవడమే మంచిది. చూశారు కదా, చూడ్టానికి చిన్నగా ఉన్న ఈ సపోటా పండు మనకు ఎన్ని రకాలుగా మేలు చేస్తుందో. ఒక చిన్న పండులో ఎన్ని శక్తివంతమైన ప్రయోజనాలున్నాయో కదా. ఒక్కసారి ఆలోచించండి, ఈ సపోటాలాగే మనం రోజూ చూసే ఎన్నో సాధారణమైన కూరగాయల్లో, పండ్లలో ఇంకా ఎలాంటి అద్భుతమైన ఆరోగ్య రహస్యాలు దాగి ఉన్నాయో కదా. వాటి గురించి కూడా తెలుసుకుంటూ ఉందాం. మళ్ళీ కలుద్దాం.